ఓం నమో శ్రీ మహాకాళీ మాతా నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. కామ వశీకరణం, స్త్రీని సర్వం ఆకర్షణం చేసుకునే మంత్రమమ్మ ఇది. ఎంతటి మొండి వారైనా కూడా మీకు లొంగకుండా మీ నుంచి వేరు అవడానికి చూస్తున్నారా? విడిపోయే వాళ్ళని దగ్గర ఆకర్షించుకునే సర్వకామ వశీకరణము. ఎంతటి మొండి వారైనా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. సర్వ ఆకర్షణ మంత్రం. ఓం నమో మహాకాళీదేవి క్లీం క్లీం మముఖం శీఘ్రం ఆకర్షే సర్వ ఆకర్షే కామమోహిని సంహరణం వశీకరణం సర్వ ఆకర్షణ మంత్రమమ్మ ఇది. ఎంతటి మొండి స్త్రీ అయినా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది. మీ నుంచి విడిపోకుండా సర్వ ఆకర్షణ మంత్రం చేయడం జరుగుతుంది. గురువు గారిని సంప్రదించండి. సమస్య ఉన్నా కూడా సంప్రదించండి. శత్రునాశనం ఉన్నా కూడా గురుగారికి ఫోన్ చేయండి. సర్వ ఏక నివారణం సంహరణం కామ వశీకరణ మంత్రం స్త్రీ పురుష సర్వ ఆకర్షణ మంత్రం ఇది.